NEW YEAR రిజల్యూషన్ల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే పెద్దగా రిజల్యూషన్స్ ఇలాంటివి ఏం పెట్టుకోను. ప్రతిరోజు ఎలానో ఆ న్యూ ఇయర్ కూడా ఇంతేనే, ప్రతి సంవత్సరం ఇంతేనే లైఫ్ అని మాత్రం అనుకుంటాను. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇప్పుడు ఇలా స్టార్ట్ చేద్దాము, ఇలా సక్సెస్ అవుదాము, లేదా ఏదైనా హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేద్దాము, లేదా నా పిల్లల్ని ఇలా చూసుకుందాము అని అయితే ఒక్కోసారి ఫిక్స్ అవుతాను. ఒక 1 మంత్ నుంచే ఇలా అనుకుంటాను. సీదా జనవరి 1 వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతాను అనమాట. అట్లా ఉంటుంది అనమాట మనతోని. ఇంకా మా పిల్లల గురించి ఏమనుకున్నానంటే ఈసారి ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది కదా పిల్లలు చేసే అల్లరితో, అలా కాకుండా వాళ్ళని శాంతంగా ఏదో ప్రేమతో నచ్చజెప్పి అల్లరి లేకుండా అలా చూసుకోవాలి. ఏమైనా అంటే ఆవేశం తగ్గించుకొని వాళ్ళని ప్రేమగా వాళ్ళకు చెప్పుకొని బుజ్జగించుకుంటూ పేరెంటింగ్ అయితే చేయాలని అయితే ఈ సంవత్సరం నుండి ఫిక్స్ అయ్యాను. మరి చూద్దాము ఏమవుతుందో నాకు కూడా తెలియదు. ఇంకా ఈ కర్రీ విషయానికి వస్తే palak aloo బఠానీ అన్నీ మిక్స్ చేసి చేసేసాను. కర్రీ అయితే నాకు నచ్చలేదు. మా వారు వచ్చిన తర్వాత ఏం చెప్తారో వీడియో పెడతాను. ఇంకంతే.